ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు కూడా ఒక్కోసారి కలిసి రాకుండా పోతుంది. ఎన్నో సంవత్సరాలు కష్టపడి కలలు కని నిర్మించుకున్న సొంత ఇల్లు కొన్నిసార్లు ఆ ఇంటిలోని వారికి నష్టాన్ని కలగజేస్తుంది. ఎన్నో రకాల పూజలు, శాంతులు, హోమాలు జరిపించిన పరిస్థితులు చక్కబడక చాలామంది నిరాశకు గురవుతుంటారు. అంతకుముందు వరకు జీవితం నిరాశాజనకంగా ఉన్నవారు కొత్త ఇంట్లోకి మారగానే జీవితంలో అద్భుతమైన మార్పులు జరిగి ఉద్యోగ ప్రాప్తి, ధనప్రాప్తి, కళ్యాణ యోగం వంటి శుభాలు జరుగుతుంటాయి. కట్టుకున్న లేదా నివాసం ఉంటున్న ఇంటి వాస్తు కూడా ఆ ఇంటిలోని వారిపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా సింహద్వారం, మెయిన్ డోర్ ఉన్న దిశ వలన ఇంటి పరిస్థితుల్లో కీలకమైన మార్పులు జరుగుతాయి. ఇప్పుడు ఏ రాశి వారికి ఏ ద్వారం ఉత్తమమైనది అనేది తెలుసుకుందాం. మేషరాశి వారికి, సింహరాశి వారికి మరియు ధను రాశి వారికి తూర్పు ద్వారం ఉత్తమమైనది. వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి దక్షిణ ద్వారం మంచిది. మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, కుంభరాశి వారికి పశ్చిమ ద్వారం మంచిది. కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మీన రాశి వారికి ఉత్తర ద్వారం మేలైనది. రాశికి అనుగుణంగా ద్వారాన్ని నిర్మించలేనప్పుడు మీ రాశికి సరిపడే దిక్కున ఒక కిటికీని అమర్చినా సరిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు మరియు ఉత్తర ద్వారాలు ఏ రాశి వారికైనా ఉత్తమమైనవి. దక్షిణ మరియు పశ్చిమ ద్వారాలు అవి సరిపడే రాశుల వారికి తప్ప మరొకరికి మంచిది కాదు. గృహ నిర్మాణం చేసేటప్పుడు తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మన జీవిత కాలం కన్నా మనం నిర్మించిన ఇల్లు లేదా ఏదైనా కట్టడం ఎక్కువ కాలం మన్నుతుంది. మన తరువాత ఆ నిర్మాణంలో జీవించబోయే వారి సుఖశాంతులను కూడా దృష్టిలో పెట్టుకొని మనం నిర్మాణాలను చేపట్టాలి.